ఈ ప్రపంచంలో మన కళ్లను మంత్రముగ్ధులను చేసే అద్భుతమైన ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. ముందుగా శాంటోరిని. తెల్లని ఇళ్ళు, నీలి గోపురాలు, సముద్రంలో కరిగిపోతున్న సూర్యాస్తమయం, ప్రేమకు చిహ్నంగా నిలిచిన స్వర్గధామం. తరువాత బాన్ఫ్ నేషనల్ పార్క్. హిమపర్వతాల మధ్య స్ఫటికంలా మెరిసే సరస్సులు, ప్రకృతి నిజంగా చిత్రకారుడిలా అనిపిస్తుంది. ఇక మాల్దీవులు. నీలి సముద్రం మీద తేలియాడే ఇళ్ళు, నిశ్శబ్దం, శాంతి, లగ్జరీ, భూమిపై ఉన్న స్వర్గమిదే. మరియు ప్యారిస్. ఈఫిల్ టవర్ వెలుగులు, ప్రేమతో నిండిన వీధులు, ప్రపంచ ప్రేమ నగరం. చివరగా క్యోటో. చెర్రీ బ్లాసమ్ పూల వర్షం, పురాతన ఆలయాల మధ్య శాంతి, సాంప్రదాయం, ప్రకృతి కలిసిన అద్భుతం. ఈ ప్రపంచం ఎంత అందమో తెలుసుకోవాలంటే ప్రయాణించాలి, కలలు కనాలి.